దాదాపు అందరూ భయపడుతూనే జీవిస్తున్నారు. అందుకే ఎవరూ ఎవరిని దగ్గరికి రానివ్వరు. ఏమిటా భయం? ఎవరైనా మీకు అతి దగ్గరగా వస్తే వారికి మీ అంతర్గత శూన్యం తెలిసిపోతుందని మీ భయం. దాదాపు అందరూ భయపడుతూ జీవిస్తున్నారు. అందుకే ఎవరూ ఎవరిని తమ దగ్గరకు రానివ్వరు. అందుకే అందరూ చివరికి ప్రేమ నుంచి కూడా తప్పించుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు ప్రేమ పేరుతోనే ప్రేమ నుంచి అందరూ తప్పించుకుంటూ ఉంటారు. మనుషులందరూ ఒకరికొకరు దూర దూరంగా ఉంటూ, కాస్త దూరాన్ని పాటిస్తూ, కొంతవరకే తమ దగ్గరకు వచ్చేందుకు ఇతరులను అనుమతిస్తారు. అందుకే వారిలో భయం మొదలవుతుంది. ఏమిటి ఆ భయం? ఎవరైనా మీకు అతి దగ్గరగా వస్తే వారికి మీ అంతర్గత శూన్యం తెలిసిపోతుందని మీ భయం. కానీ మీ అంతర్గత శూన్యానికి ఇతరులతో పని లేదు. పైగా మీ అంతర్గత శూన్యాన్ని మీరు ఎప్పుడూ అంగీకరించలేకపోయారు. అందుకే మీలో ఆ భయం. మీరు చాలా అందంగా అలంకరించబడిన పైపొరను సృష్టించుకున్నారు. మీది చాలా అందమైన ముఖం. మీరు చాలా అందంగా నవ్వుతారు. అలాగే మీరు చాలా చక్కగా భావయుక్తంగా మాట్లాడతారు, పాడతారు.
మీది చాలా అందమైన శరీరం, అందమైన వ్యక్తిత్వం. కానీ అవన్నీ పై పై విషయాలే. వాటి వెనకాల ఉన్నది కేవలం శూన్యమే. అందుకే ఎవరైనా మీకు అతి దగ్గరగా వస్తే మీ అసలు సంగతి మీ మాటల్లో బయటపడుతుందని, అప్పుడు మీ వాస్తవం వారికి తెలిసిపోతుందని, మీదంతా పై పైనే అని, మీ లోపల ఏమీ లేదని, ఆ సంగతి మీకు తెలుసు అనేదే మీ భయం, అంతే. అయితే మీ లోపల ఏమీ లేదని కాదు, ఉంది. కానీ దానికోసం మీరు ముందుగా చెయ్యవలసిన పని చేయట్లేదు. మీ అంతర్గత శూన్యాన్ని ఆనందంగా అంగీకరించి అందులోకి వెళ్ళడమే మీరు ముందుగా చెయ్యవలసిన పని. కాబట్టి మీ అంతర్గత శూన్యం నుంచి మీరు ఎప్పుడు తప్పించుకోకండి. అలా చేస్తే మీరు ఎవరిని మీ దగ్గరకు రానియ్యరు. మీరు మీ అంతర్గత శూన్యాన్ని ఆనందించగలిగితే మీరు పూర్తిగా అందరి వారై ఎలాంటి దాపరికం లేకుండా మీ లోపలి దివ్య మందిరాన్ని చూసేందుకు మీరు అందరినీ మీ దగ్గరకు ఆహ్వానిస్తారు. ఎందుకంటే మీ అంతర్గత శూన్యాన్ని మీరు అంగీకరించినప్పుడు అది ఒక రకమైన గుణాన్ని కలిగి ఉంటుంది. అలాగే మీరు దానిని నిరాకరించినప్పుడు అది మరొక రకమైన గుణాన్ని కలిగి ఉంటుంది. ఆ వ్యత్యాసం మీ మనసులోనే ఉంది. మీరు దానిని నిరాకరిస్తే అది మృత్యువులా కనిపిస్తుంది. అలాగే మీరు దానిని అంగీకరిస్తే అదే మీ జీవానికి మూలాధారమవుతుంది. అయితే కేవలం ధ్యానం ద్వారా మాత్రమే మీ దగ్గరకు వచ్చేందుకు మీరు అందరినీ అనుమతించగలుగుతారు. అలాగే ధ్యానం ద్వారా మీ అంతర్గత శూన్యాన్ని ఒక ఆనందంగా, ఒక వేడుకగా, ఒక పాటలా భావించి దానిని ప్రేమించడం ప్రారంభించినప్పుడు, అలాగే మీరు బాగా అలసిపోయి మీ శూన్యంలో మీరు లీనమై అదృశ్యమైనప్పుడు అది మిమ్మల్ని ఏమాత్రం భయపెట్టకుండా మీకొక రక్షణ కల్పించి మిమ్మల్ని ఓదారుస్తూ నీడలా మీకు విశ్రాంతి ఇచ్చినప్పుడు కలిగిన ఆనందంలో మీ శూన్య సరస్సులో అనేక వేల పుష్పాలు వికసించి తేలుతూ ఉంటాయి. కానీ మీరు మీ శూన్యాన్ని చూసేందుకు భయపడతారు. అందుకే రేడియో వింటూ, టీవీ చూస్తూ, వార్తాపత్రిక చదువుతూ, అలా ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఎలాగో అలా మీ శూన్యం నుంచి మీరు తప్పించుకుంటూ ఉంటారే కానీ దానిని చూసేందుకు మీరు ఎప్పుడూ సాహసించరు. దానిని మీ దగ్గరకు తీసుకుని కౌగలించుకోరు. అందుకే ఎవరైనా తమకు అతి దగ్గరగా వచ్చినప్పుడు అందరూ అలా భయపడుతూనే ఉంటారు. కేవలం కొంతమందికి మాత్రమే ఆ విషయం తెలుస్తుంది. చివరికి ప్రేమించే విషయంలో కూడా మీరు ఇతరులను మీ లోపలికి రానివ్వరు. ఎందుకంటే మీ నిజస్వరూపం వారికి తెలిసిపోతుందని మీ భయం. అందుకే కొన్ని షరతుల పరిధిలో మాత్రమే మీరు ఇతరులను మీ దగ్గరకు రానిస్తారు. ఉదాహరణకు, ఆమె మీ భార్య కాబట్టి మీతో పాటు మీ మంచంపై ఆమెను పడుకోనిస్తారు. అయినా మీ రహస్యాలు మీకు ఉంటాయి. అలా ఇద్దరూ ఏమాత్రం పూర్తిగా బయటపడరు. అదే మీ ఇద్దరి మధ్య పైకి కనిపించని పారదర్శకమైన గాజుగోడ లాంటి అడ్డుగోడ. కాబట్టి కాస్త నిశితంగా గమనిస్తేనే అది కనిపిస్తుంది. కాబట్టి మీది అరమరికలు లేని అనుబంధం కాదు. ఇలా ఉంటాయి అంతర్గత వాస్తవాన్ని చూడలేని, అంగీకరించలేని జీవితాలు. కాబట్టి ముందు మీ అంతర్గత వాస్తవాన్ని అంగీకరించగలిగే ధైర్యాన్ని మీరు సంపాదించండి. కేవలం ధ్యానం ద్వారా మాత్రమే ఆ ధైర్యం మీకు లభిస్తుంది. అప్పుడే మీ దగ్గరకు వచ్చేందుకు మీరు ఎవరినైనా నిర్భయంగా అనుమతిస్తూ ఆహ్వానిస్తారు.